అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Asia Cup twenty twenty five Pak భారత్ల మధ్య మొన్న మ్యాచ్ జరిగింది. ఏసియా కప్ లో భాగంగా ఈ మ్యాచ్ జరిగింది. అయితే ఈ మ్యాచ్ కంటే ఈ మ్యాచ్ కి సంబంధించి షేక్ హ్యాండే భయంకరంగా ప్రపంచాన్ని షేక్ చేస్తోంది. ఇప్పుడు లిటరల్లీ ఈ మ్యాచ్ వన్ సైడ్ గానే జరిగింది. మొత్తం మ్యాచ్ అంతటిలో ఏ సమయంలో కూడా పాకిస్తాన్ భారత్ పై ప్రెషర్ పెట్టలేకపోయింది. భారత ప్లేయర్స్ పాకిస్తాన్ని ఆడుతూ పాడుతూ చితగ్గొట్టారు. ఇరవై ఐదు బంతులు మిగిలి ఉండగానే, ఏడు వికెట్లు మిగిలి ఉండగానే నూట ఇరవై ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని సునాయాసంగా సాధించింది భారత్. అంతా హ్యాపీ. అయితే మ్యాచ్ పూర్తయిన తర్వాత క్లైమాక్స్ షాట్ను కొట్టిన సూర్యకుమార్ యాదవ్ శివం దూబేతో కలిసి సరాసరి పెవిలియన్కు వచ్చేశాడు. ఇక్కడ వీరిద్దరూ ఒక ఫార్మాలిటీని మిస్ చేశారు. అదేమిటి అంటే ఓడిపోయిన టీంకి షేక్ హ్యాండ్ ఇవ్వటం. షేక్ హ్యాండ్ ఇవ్వకుండానే సూర్యకుమార్ యాదవ్ అండ్ శివం దూబేలు ఇలా వచ్చేయడం ఇప్పుడు మొత్తం ప్రపంచాన్ని షేక్ చేస్తోంది. ఈ టాపిక్ లో చాలా విషయాలు ఉన్నాయి. షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం వెనక చాలా అర్థాలు ఉన్నాయి. మరి ఈ వీడియోలో ఇందుకు సంబంధించిన విశ్లేషణ ఉంటుంది. చాలా చాలా ఇన్ఫర్మేటివ్ గా అండ్ ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో ఈ వీడియోకి ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఆబ్వియస్లీ పాకిస్తాన్ భారత్ల మధ్య జరిగిన ఈ మ్యాచ్ ని భారత్లో జాతీయవాదులు చాలా మంది ముందు నుండే వ్యతిరేకిస్తున్నారు. B J P, we strongly oppose playing cricket with a nation that support terrorism against India అంటూ, Shiv Sena cricket is not more important than national security and patriotism అంటూను మాట్లాడారు. అంటే ఇలాంటి ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చే దేశంతో క్రికెట్ ఆడటం మన దేశ భక్తికి విరుద్ధం అని బీజేపీ, రక్తస్రావం ఓవైపు జరుగుతున్నప్పుడు ఇలాంటి ఆట ఆడడం అనైతికం, దేశ భద్రతకే ప్రాధాన్యతనివ్వాలి అని శివసేన అన్నాయి. అలాగే జమ్మూ అండ్ కాశ్మీర్కి చెందిన కొన్ని లోకల్ పార్టీస్ కూడా ఈ విధంగా మ్యాచ్ జరగడం అన్యాయం, క్షేమకరం కాదు అన్నాయి. కాంగ్రెస్, ఎన్సీపీలు మిగతా పార్టీలు మాత్రం న్యూట్రల్ స్టాండ్ తీసుకున్నాయి. ఇలా దేశంలో పాకిస్తాన్తో జరిగిన ఈ మ్యాచ్ని గురించి చాలా తీవ్రంగా వ్యతిరేకత ప్రదర్శించబడింది. పహల్గాం దాడి మనకు ఇంకా బాగా గుర్తుంది కదా. పాకిస్తాన్ నుండి వచ్చిన క్రూర మృగాల లాంటి ఉగ్రవాదులు ఆటపాటల్లో మునిగి ఉన్న అమాయక హిందువులను చంపిన విషయం. ఇలా అమాయకులను చంపింది పాకిస్తాన్కి చెందినవారే అని చాలా స్పష్టంగా తెలిసిన విషయమే. దీనిని ప్రేరేపించింది పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ ఆసిమ్ మునీర్ అని కూడా తెలిసిన విషయమే కదా. ఇంత దారుణంగా ఎలాంటి కారణం లేకుండా హిందువులపైన పైశాచిక దాడి జరిపిన పాకిస్తాన్తో ఆట ఏమిటి? ఈ ఆటని బహిష్కరించాలి అని భారత్లో బీజేపీ, శివసేన ఇంకా కొందరు ప్రదర్శనలు జరిపారు. ఈ మ్యాచ్ మొదలైన వెంటనే భారత్ పాకిస్తాన్ రెండు వికెట్లను లేపేసి మ్యాచ్ని మొదటి నుండి చివరి వరకు తన పట్టు నుండి సడలనివ్వక చిత్తు చిత్తుగా ఓడించింది. ఆబ్వియస్లీ ఇవి ఆనందించదగిన క్షణాలు. పాకిస్తాన్ భారత్ విజయం ఎప్పుడైనా భారత ప్రజలు గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునే విషయమే. అయితే ఈసారి సూర్యకుమార్ యాదవ్, శివన్ దూబేలు పాకిస్తాన్ జట్టుకు మ్యాచ్ పూర్తయిన తర్వాత షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వెళ్లిపోవడాన్ని మ్యాచ్ విజయం కంటే ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ విషయాన్ని మనం ఒక యాంగిల్లో చూసినప్పుడు ఏ మ్యాచ్ అయినా ఎందుకు ఆడుతారు? తమ దేశం తరఫున తమ జాతి గర్వానికి ప్రతీకగా ఆడతారు. బార్డర్లో సైనికుడు తన దేశం కోసము ఎలా నిలబడి పోరాడుతాడో, క్రీడాకారుడు కూడా తన దేశం కోసం తన ప్రజలు గర్వంతో తలెత్తుకు నిలబడేందుకు బ్యాటుతో పోరాడుతారు. సైనికుడు తుపాకీతో, క్రికెటర్ బ్యాటుతో పోరాడుతారు. ఇక్కడ ఇలాగే మన క్రికెటర్స్ బ్యాట్ అండ్ బాల్తో పాకిస్తాన్ని మట్టి కరిపించారు. అయితే షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం అనేది పాకిస్తాన్కి మ్యాచ్లో ఓటమి కంటే భారీ అవమానంగా మిగిలింది. ఈ మ్యాచ్ను గురించి ఐషన్య ద్వివేది మాట్లాడారు. ఈమె పహల్గాం దాడిలో తన భర్త శుభం దూబేని కోల్పోయారు. పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు తన భర్తను ఎంతో కిరాతకంగా చంపారు. అలాంటి పాకిస్తాన్తో మ్యాచ్ ఏమిటి అంటూ ఈ మ్యాచ్ని బాయ్కాట్ చేయాలి అంటూ కూడా ఆమె మాట్లాడుతూ పిలుపిచ్చారు. ఈవెన్ ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ ఓవైసీ కూడా మాట్లాడాడు. ఒక క్రికెట్ మ్యాచ్ ద్వారా బీసీసీఐ ఎంత ఆదాయం పొందుతుంది? రెండు వేల కోట్లు లేదా మూడు వేల కోట్లు పొందుతుంది. కానీ ఇరవై ఆరు మంది ప్రాణాలు పోయాయి అక్కడ. డబ్బు ప్రాణాల కంటే విలువైందా అంటూ మాట్లాడాడు. ఇలా భారత్ పాకిస్తాన్ల మధ్య జరిగిన ఈ మ్యాచ్ వివాదం అయ్యింది. మ్యాచ్ చివర్లో సూర్యకుమార్ యాదవ్ అండ్ శుభం దుబేలు పాకిస్తాన్ ఆటగాళ్లకు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వచ్చేసి తాము కూడా ప్రజల యొక్క అభిప్రాయాన్నే ప్రకటించారు. భారతదేశం అనగానే గాంధీయిజం స్ఫురిస్తూ ఉంటుంది అందరికీ. గాంధీ చెప్పిన ఒక చెంప పైన కొడితే ఇంకొక చెంప చూపించు అనేది గుర్తుంటుంది. ఈ ఒక చెంప కొడితే మరొక చెంప చూపించడం ఎలా తయారయ్యింది అంటే ఇది మన బలహీనతలా మారింది. ఒక చెంప కొడితే మరొక చెంప చూపించడం కాదు, కొట్టినవాడి రెండు చెంపలు పగలగొడితే తప్ప పరిష్కారం లేదు అనేది ఇప్పటి సిద్ధాంతంగా మారింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పాకిస్తాన్ని మనం చూస్తూనే ఉన్నాం కదా. ఒక చెంప కొడితే మరొక చెంప చూపించే గాంధీ సిద్ధాంతం పాకిస్తాన్ పైన ఎప్పుడైనా వర్కౌట్ అయిందా? కాలేదు కదా. పాకిస్తాన్తో యుద్ధం లేని రోజే లేదు కదా. సో భారత్ ఇప్పుడు గాంధీ కాలం నాటి భారత్ కాదు. జోలికి వస్తే తొక్కి పట్ట నారతీస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సింది భారత్ కాదిప్పుడు పాకిస్తాన్. భయపడాల్సింది భారత్ కాదు పాకిస్తాన్. పులి పిల్లికి భయపడటం ఏమిటి? నక్కకు సింహం రెండు చెంపలు చూపిస్తుందా? నక్క పుచ్చను సింహం లేపేస్తుంది గాని. ఈ విషయాలనే ఆసియా కప్ క్రికెట్ మ్యాచ్లో మన క్రికెటర్స్ కూడా తేల్చి చెప్పారిప్పుడు. ప్రజలు వేరు, తాము వేరు కాదు అని, తాము ప్రజల ఆశయాల మేరకే క్రికెట్ ఆడుతాము అని, ప్రజలు గర్వంతో పొంగిపోయేందుకు ఆడుతామని, ఆట కంటే దేశం గొప్పది అంటూ తేల్చి చెప్పారు. పాకిస్తాన్కి ఈ మ్యాచ్లో ఒకటి కాదు రెండు అవమానాలు జరిగాయి ఈ విధంగా. ఒకటి మ్యాచ్లో తుక్కు కింద ఓడిపోవటం, రెండు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కూడా అర్హులుగా మిగలకపోవటం. ఇలా ఒకేసారి రెండు దిమ్మ తిరిగే షాకులు తగిలాయి పాకిస్తాన్కి. మ్యాచ్ ముగిసిన తర్వాత పాకిస్తాన్ జట్టు భారత డ్రెస్సింగ్ రూమ్ బయట భారత్ ప్లేయర్స్ తమకు షేక్ హ్యాండ్ ఇస్తారని వేచి ఉన్నారు. కానీ మన క్రికెటర్స్ వారికి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. రియల్లీ ఇది దారుణ పరాభవం. అయితే ఇది పాకిస్తాన్ క్రికెటర్స్కు జరిగిన పరాభవంగా భావించకూడదు. ఇది పాక్కి పాకిస్తాన్ ప్రేరేపించే టెర్రరిజానికి పరాభవంగా భావించాలి. ఒకవేళ పాకిస్తాన్ ప్లేయర్స్ని అవమానించాలి అనుకుంటే అసలు ముందే మీతో మేము ఆడం, మీరొక టెర్రరిస్టు దేశానికి ప్రతినిధులు అని అవమానించేవారు కదా. కానీ ఐసీసీ నిబంధనల ప్రకారం ఏషియా కప్ని గౌరవిస్తూ భారత్ పాకిస్తాన్తో మ్యాచ్ ఆడింది. ఇందుకు పాకిస్తాన్ ప్లేయర్స్ సంతోషించాలి. భారత్ మాతో ఆడి కాస్త పరువును మిగిల్చింది అని. మా పాకిస్తాన్ ఇకనైనా ఈ ఉగ్రవాదాన్ని విడిచిపెట్టాలి. అలా విడిచిపెడితే మాకు కూడా ప్రపంచం ముందు కాస్త గౌరవం మిగులుతుంది అని భావించాలి. తమ వంతుగా అలాంటి ప్రయత్నం ఏమైనా ఉంటే చేయాలి. సో ఇందువల్ల మన వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా పాకిస్తాన్ ప్లేయర్స్ ని కాదు పాకిస్తాన్కి షాక్ ఇచ్చారు అని చెప్పవచ్చు. కానీ పాకిస్తానీలు ఎంతైనా పాకిస్తానీలే. షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడాన్ని తీవ్రంగా తీసుకుని మండిపడుతున్నారు ఇప్పుడు. పాకిస్తాన్ మాజీ క్రికెటర్ షాహిద్ ఆఫ్రిది భారత జట్టుపై తీవ్ర విమర్శలు గుప్పించాడు. పాక్ జట్టు ప్రస్తుత కెప్టెన్ అఘా మ్యాచ్ తర్వాత ఇచ్చిన ప్రజెంటేషన్ని బహిష్కరించాడు. ఇకపోతే ఉరుము ఉరుమి మంగళం మీద పడినట్టుగా తమ కోపం అంతా ఈ మ్యాచ్కి రిఫరీగా చేసిన ఆండీ పైక్రాఫ్ట్ పైన పడ్డారు. ఈ రిఫరీ తమకు వ్యతిరేకంగా అంపైరింగ్ చేశాడు అంటూ తర్వాతి మ్యాచ్లకు ఇతడిని తొలగించకపోతే తాము ఈ ఏసియా కప్ నుండి వైదొలుగుతాం అంటూ బెదిరించారు. మరి అంతేగా, ఒకవైపు భారత జట్టు చేతిలో బచ్చాగాళ్లలాగా దారుణ ఓటమి పొందారు. మీ దేశం టెర్రరిస్టు దేశం, మీకు షేక్ హ్యాండ్ ఇవ్వడం కూడా వేస్టు, మీకు షేక్ హ్యాండ్ ఇవ్వడం ఏమిటి అన్నట్టుగా వదిలేయటం. ఈ రెండు అవమానాలను తట్టుకుని పాక్ జట్టు మిగతా మ్యాచ్లను ఎలా ఆడగలదు? అందుకని ఏదో ఒక నెపం పెట్టి ఈ టోర్నమెంట్ నుండి వైదొలిగే ప్రయత్నం చేస్తోంది పాకిస్తాన్ జట్టు. అయితే ఇలా వైదొలిగే బదులు తమ దేశం నుండి టెర్రరిజాన్ని తొలగించే ప్రయత్నం ప్రారంభిస్తే బాగుంటుంది. ఇక ఈ మ్యాచ్లో విన్నింగ్ షాట్ కొట్టిన టీం కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మాత్రం ఈ విజయాన్ని భారత సాయుధ దళాలకు అంకితం చేస్తూ పహల్గాం ఉగ్రవాద బాధితులకు తమ జట్టు సంఘీభావంగా నిలుస్తుంది అన్నాడు. ఇది భారత్ మారిన విధానం. దేశం కోసం ఏదైనా చేస్తాం అని ఈ మారిన విధానం ఇలా చెప్తోంది అని మనం అనుకోవచ్చు అని నాకైతే అనిపిస్తోంది. మరి మీకేమనిపిస్తోంది దీని గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.